తెలంగాణ పోలీస్ డిపార్ట్మెంట్లోనే ఇదో సంచలనం. గతంలో ఎన్నడూ లేని విధంగా Hyderabad commissioner of police C P Kothakota Srinivas Reddy కీలక నిర్ణయం తీసుకున్నారు. పంజాగుట్ట పోలీస్ స్టేషన్ సిబ్బంది మొత్తాన్ని ఒకేసారి బదిలీ చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. పిఎస్లోని మొత్తం ఎనభై ఐదు మందిని బదిలీ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఇన్స్పెక్టర్ నుంచి హోంగార్డ్ వరకు అందరినీ బదిలీ చేశారు. పంజాగుట్ట పోలీసులపై పలు ఆరోపణలు రావడంతో తొలిసారి పిఎస్ సిబ్బంది మొత్తాన్ని బదిలీ చేస్తూ సిపి శ్రీనివాసరెడ్డి బుధవారం ఉత్తర్వులు జారీ చేశారు. ఈ బదిలీల విషయం రాష్ట్ర వ్యాప్తంగా కలకలం రేపింది. ఇలా స్టేషన్ మొత్తాన్ని ఒకేసారి బదిలీ చేయడం ఇదే తొలిసారని పేర్కొంటున్నారు. కాగా మాజీ ఎమ్మెల్యే షకీల్ కుమారుడి కేసే దీనికి కారణమని పోలీస్ డిపార్ట్మెంట్లో వినిపిస్తుంది. పంజాగుట్ట ప్రజాభవన్ దగ్గర బోధన్ మాజీ ఎమ్మెల్యే కుమారుడు ర్యాష్ డ్రైవింగ్ చేస్తూ విధ్వంసం సృష్టించాడు. అనంతరం వెంటనే పంజాగుట్ట పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకున్నారు. అయితే మాజీ ఎమ్మెల్యే షకీల్ ఎంటర్ కావడంతో బోధన్, పంజాగుట్ట సీఐలు మాట్లాడుకొని షకీల్ కుమారుణ్ణి వదిలిపెట్టారు. అతని స్థానంలో షకీల్ ఇంట్లో పని మనిషిని కేసులో చేర్చారు. వెంటనే షకీల్ కుమారుడు విదేశాలకు పరారయ్యారు. ఈ కేసు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారగా పంజాగుట్ట సీఐ సహా పలువురు పోలీసులను సస్పెండ్ చేశారు. ర్యాష్ డ్రైవింగ్ కేసులో ఇప్పటికే బోధన్ సీఐను అరెస్ట్ చేశారు. సస్పెండ్ అయిన సీఐ కోసం ఇప్పటికే పోలీసులు గాలిస్తున్నారు. అంతేకాకుండా ఈ కేసులో మాజీ ఎమ్మెల్యే, అతని కుమారుడు, సీఐలతో పాటు పలువురు పేర్లను చేర్చారు.